Hello everyone, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి అనేది తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. చాలామంది అయితే 10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. 10వ తరగతికి సంబంధించిన ఫలితాల విడుదల తేదీపై చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మార్చ్ 15 నుంచి మార్చ్ 31 వరకు ఎగ్జామ్స్ అనేది జరిగాయి. పరీక్షల పత్రాల యొక్క మూల్యాంకనం ఏప్రిల్ 3 టు ఏప్రిల్ 9 వరకు అయితే జరుగుతాయి. ప్రతి టీచర్ కూడా 45 పేపర్లు ప్రతిరోజు అయితే కలెక్షన్ చేయవలసి అయితే ఉంటుంది. 45 పేపర్లు అయితే ప్రతిరోజు కలెక్షన్ అయితే చేయవలసి అయితే ఉంటుంది ప్రతి టీచర్ కూడా. 9th April వరకు ఈ యొక్క ప్రక్రియ అయితే జరుగుతుంది. సకాలంలో కంప్లీట్ అయినట్లయితే ఏప్రిల్ చివరి వారంలో అనేది ఈ రిజల్ట్స్ సంబంధించి ఇవ్వడానికి బోర్డు అధికారులు అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. చూడండి, తర్వాతది 10వ తరగతి పరీక్ష ఫలితాలు అనేవి ఎలా చెక్ చేసుకోవాలంటే మీకు కావాల్సిన మీ యొక్క 10వ తరగతి హాల్ టికెట్ నెంబరు మరియు మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫలితాలు అనేవి వచ్చిన తర్వాత మీకు 10వ తరగతి సంబంధించిన ఒరిజినల్ మార్క్స్ మెమో కూడా అయితే ఇస్తారు. చూడండి, తర్వాతది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరీక్షల యొక్క ఫలితాలను తీసుకురావడానికి కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. 10వ తరగతి మరియు ఇంటర్ సంబంధించిన రిజల్ట్ అనేవి వాట్సాప్లో మీకు PDF పంపించడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్లోనే ప్రభుత్వ సేవలు అన్నీ కూడా వినియోగించుకునే విధంగా కొత్త విధానం తీసుకురావడం వల్ల ప్రజలకు సులభతరం అయింది. కానీ ఈ ఫలితాలు అనేవి వాట్సాప్కి పంపించడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. కాబట్టి మీరు ఆన్లైన్లోనే ముందుగా ఫలితాలు అనేవి చెక్ చేసుకోవచ్చు. చూడండి, తర్వాతది ఆంధ్రప్రదేశ్లో సంబంధించి చూసుకుంటే 10వ తరగతికి సంబంధించిన పరీక్ష ఫలితాలు అనేవి ఏప్రిల్ చివరి వారంలో అనగా 4వ వారంలో మీకు ఫలితాలు అనేది విడుదల చేసేందుకు కృషి చేస్తామని చెప్పడం అనేది జరిగింది. నారా లోకేష్ చేతుల మీదుగా ఈ ఫలితాలు అనేది విడుదల చేయనున్నట్లుగా కూడా సమాచారం. దీనికి సంబంధించి మీరు ఫలితాలు అనేవి ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అఫీషియల్ సైట్లోకి వెళ్ళాలి. తర్వాత వచ్చి 10th class result 2025 tab పైన అయితే క్లిక్ చేయాలి. తర్వాత హాల్ టికెట్ నెంబర్ మరియు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. మీ యొక్క రిజల్ట్ అనేవి కనిపిస్తాయి. తర్వాత అనేది ప్రింట్అవుట్ అనేది తీసుకోండి ప్రతి ఒక్కరూ. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందుతాయి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.